నాకు ఇంటర్ కంప్లీట్ అవ్వగానే పెళ్లి చేసిర్రు. నాకు ఉప్మా రవ్వకి ఇడ్లీ రవ్వకి తేడా తెలియని నాకు ఇప్పుడు ఈజీగా ఒక 20 మందికి వండి పెట్టగలను. అలాంటిది ఈ జున్ను చేసుకోవడం నాకు లెక్కన చెప్పండి. ఇంతకు మీరు స్వచ్ఛమైన గేదె అంటే బర్రె పాలతో చేసిన జున్ను తిని ఎన్ని రోజులు అవుతుంది? నేను చాలా రోజుల తర్వాత తింటున్నా, రోజుల తర్వాత కాదు సంవత్సరాల తర్వాత తింటున్నా. నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం నేను తినడము, అది నా చేతులతోటి వండుకొని తినడం కూడా ఫస్ట్ టైమే. నేను నా స్టైల్లో జున్ను ఎట్లా చేయాలో చెప్తా. అంటే ఊర్లలో అమ్మలు అమ్మమ్మలు ఎట్లా చేస్తారో అట్లా చెప్తా. ఈ పాలు మా అమ్మ ఊరు నుంచి పంపించింది. ఊర్లో బర్రె కానీ ఆవు కానీ ఇంతే ఫస్ట్ పిండిన పాలను ఊర్లో గ్రామ దేవతలకు కానీ లేకపోతే వాళ్ళ కుల దేవతలకు కానీ వండి పెట్టిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరికీ వంచి పెడతారు. అట్లా వంచి పెట్టిన పాలే ఇవి. మా ఇంటి పక్కన ఉండే వాళ్ళ బర్రె ఈనింది. ఇంకా మా అమ్మకి ఇస్తే నాకు ఇష్టం అని చెప్పి నా కోసం పంపించింది. ఊర్లో అమ్మలు అమ్మమ్మలు చేస్తారు కదా జున్ను, ఆ జున్ను చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. ముర్రు పాలు అంటారు కదా, అవి మాత్రం పుట్టిన బిడ్డకి తాగిపిస్తారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చే పాలు మాత్రమే పిండుకొచ్చి ఇట్లా జున్ను చేసుకుంటారు. ఇవి ఫస్ట్ రోజు కాబట్టి మంచిగా చిక్కగా ఉన్నాయి. ఈ పాలైతే హాఫ్ లీటర్ వరకు ఉంటాయి. ఒక అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. జున్ను పాలు పోసి చిటికెడు ఉప్పు, టేస్ట్ తగ్గట్టు చక్కెర వేసి అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. చిక్కటి పాలు కాబట్టి మంచిగా తొందరగా జున్ను అయింది అండ్ మంచిగా గడ్డలు గడ్డలుగా అయింది. జున్ను మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. వాటర్ సపరేట్ అయ్యి జున్ను సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మన విలేజ్ స్టైల్ జున్ను తయారవుతుంది. మీకు ఊరులు వస్తున్నాయి కదా, నేనైతే మంచిగా లొట్టలు వేసుకుంటూ తింటున్నా. అప్పుడంటే ఊర్లల్లో ఆవు కానీ బర్రె కానీ ఈంతేనే జున్ను తినేది. అబ్బా ఇంకా పలానోళ్ళ బర్రె కానీ ఆవు కానీ ఈనిందంటే అబ్బా మనం నెక్స్ట్ రోజు కంపల్సరీ జున్ను చేసుకుంటాం, మన ఇంట్లో జున్ను ఉంటుంది అని ఆశపడేటోళ్ళము. కానీ ఇప్పుడు అట్లా లేదు. సూపర్ మార్కెట్లల్లో మార్కెట్లల్లో జున్ను పౌడర్ అని లేకపోతే ఇట్లా వెరైటీ వెరైటీ అన్నీ దొరుకుతున్నాయి. అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. కాకపోతే ఈ జున్ను అంత టేస్ట్గా బయట దొరికే జున్ను అంత టేస్ట్ ఉండదు. ఇంకా చాలామందికి ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో జున్ను, అరే జున్ను ఇట్లా తయారు చేసుకుంటారా అనేటోళ్ళు కూడా ఉన్నారు. నిజంగా చెప్తున్నా, జున్ను కంపల్సరీ ఇట్లానే చేసుకొని తినాలి. ఇట్లా చేసుకుంటేనే మనకు జున్ను టేస్ట్ వస్తుంది అండ్ జున్ను ఎట్లుంటుంది అనేది కూడా తెలుస్తుంది. మాకు కూడా ఆవులేననే, కానీ ఆవు పాలతోటి చేసే జున్ను కంటే బర్రె పాలతో చేసే జున్ను చాలా టేస్ట్ ఉంటుంది. ఆవు పాలది అంత టేస్ట్ అనిపించదు జున్ను. జున్ను తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కొంతమందికి నచ్చదు అండ్ కొంతమందికి మస్తు ఇష్టం, నాలాంటి వాళ్ళకైతే. మీరు ఎప్పుడైనా తినకపోతే ఈసారి కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ జున్ను ఇష్టము పిచ్చి అనే వాళ్ళు ఉంటారు కదా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీస్లో కానీ, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.
అండ్ అట్లనే ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నిజంగా నాకు ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నిజంగా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఫైనల్లీ జున్ను రెడీ. మీరు మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.